హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. ఇవాళ మనము gongura Pachadi చేసుకుంటున్నాము. మనం చేసేది రోటి పచ్చడి అయినా కూడా నిల్వ ఉండాలంటే gongura Pachadi ప్రాసెస్ అయితే ఈ విధంగా చేయండి, మంచిగా నిల్వ ఉంటుంది పచ్చడి. పదిహేను ఇరవై రోజుల వరకు కూడా ఉంటుంది. ఇక్కడైతే నేను నాలుగు గోంగూర కట్టలు తీసుకున్నాను. గోంగూర అనేది తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర ఉంటుంది. పచ్చడి చేయడానికి ఎర్ర గోంగూర తీసుకోండి. నీట్గా కడిగేసుకొని పెట్టేసుకోండి. తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు తీసుకోండి. ఒక్క టీ స్పూన్ మెంతులు తీసేసుకోండి. వెల్లుల్లి ఒక గడ్డ తీసుకొని కంప్లీట్గా పొట్టు తీసుకొని పెట్టేసుకోండి. తర్వాత జీలకర్ర ఒక టీ స్పూన్ దాకా తీసేసుకోండి. మినప్పప్పు ఒక రెండు టీ స్పూన్స్ తీసుకోండి. ఇక్కడ మనము పచ్చిమిర్చి అస్సలు వాడట్లేదు, ఎండుమిర్చితోనే చేస్తున్నాము. అందుకే ఈ పచ్చడి అనేది రోటి పచ్చడి అయినా నిల్వ ఉంటుంది. ఒక పదిహేను లేదా ఇరవై ఎండుమిరపకాయలను తీసుకోండి. ఇప్పుడు మనం కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఈ ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలను మాడనివ్వకండి, మాడనివ్వకుండా మంచిగా వేపుకోవాలి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకొని వేపుకోండి, లేదంటే తొందరగా మాడిపోతుంది ఎండుమిర్చి అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు మాత్రమే వేపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే నూనెలో మనం మినపప్పు వేసుకోవాలి. తర్వాత ధనియాలు వేసుకోవాలి. నెక్స్ట్ మెంతులు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఇవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం వేసుకున్నాం కదండి ఈ పప్పులన్నీ మంచిగా వేగనివ్వండి. తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం గోంగూర వేసేసుకోవాలి. కడిగి పెట్టేసుకున్నాం కదా, ఈ గోంగూర మొత్తం వేసేసుకోవాలి. మనకు గోంగూర ఇప్పుడు ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ ఉడికితే కొద్దిగా అయిపోతుందండి మగ్గిందంటే. ఇక్కడ చూస్తున్నారు కదా, గోంగూర అనేది మగ్గిపోయింది. మూత అయితే పెట్టకండి, మూత పెట్టకుండానే మగ్గించాలి. వాటర్ పడితే మళ్ళీ నిల్వ ఉండదు కాబట్టి మూత పెట్టకుండా మగ్గించండి. కొద్ది మగ్గిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు వేసుకోండి, మరీ ఎక్కువగా అవసరం లేదు. ఎర్ర గోంగూర పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి చింతపండు కొద్దినే వేసుకోండి. ఇప్పుడు మనం చింతపండు వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ బాగా దగ్గరకు అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. పచ్చివాసన అనేది అస్సలు ఉండద్దు, అలా ఉడికించుకోండి. ఇప్పుడు మనం ముందు వేపి పెట్టేసుకున్నాం కదా, ఈ పప్పులన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇందులోనే ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. ఇలా ఎండుమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి గల్లప్పు ఒక రెండు స్పూన్ల వరకు వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులో గోంగూర వేసుకుందాం. ఉడికించి పెట్టేసుకున్నాం కదా గోంగూర, చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. ఇలా గోంగూర వేసేసుకున్న తర్వాత మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టొద్దు, ఇలా కొంచెం బరక్కగా ఉండేటట్టే మిక్సీ అనేది పట్టుకోండి. ఇప్పుడు ఈ గోంగూరనంతా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని కలుపుకోండి. ఉల్లిపాయ వేసుకున్నామంటే ఎక్కువ రోజులు అయితే ఉండదండి. ఎక్కువ రోజులు ఉండాలనుకుంటే ఉల్లిపాయ అయితే వేసుకోకుండా పెట్టేసుకోండి. ఇలా ఉల్లిపాయ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఒక కప్పు దాకా ఆయిల్ వేసుకున్నాను నేను. ఇందులోకి కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. తర్వాత ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ మినపప్పు వేసుకోవాలి. మినపప్పు వేసేసుకున్న తర్వాత కొద్ది శనగపప్పు కూడా వేసుకోవాలి. ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇంగువ వేసేసుకోండి. ఇంగువ వేసుకొని కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పోపును పచ్చి పచ్చిగా లేకుండా మంచిగా వేగాలి. పోపు అనేది చల్లారిన తర్వాతనే పచ్చళ్ళలో పెట్టేసుకోవాలి. ఇలా పోపు వేసేసుకున్న తర్వాత కలుపుకోండి. మీరు నిల్వ ఉండాలనుకుంటే అయితేనంటే ఉల్లిపాయలు వేసుకోకండి. మీరు పచ్చడి ఒకటి రెండు రోజులలో తినేస్తాం అనుకుంటే ఇందులో ఉల్లిపాయలు అనేది యాడ్ చేసుకోండి. ఇలా అంతా చక్కగా కలిపేసుకొని ఒక బాటిల్లో పెట్టేసుకున్నామంటే మనకు ఒక పదిహేను ఇరవై రోజుల వరకు కూడా చక్కగా నిలువ ఉంటుందండి ఈ పచ్చడి. చాలా చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా, లేదంటే చపాతీ అలా కూడా జొన్న రొట్టె కూడా బాగుంటుంది. మరి చూసారు కదండి, gongura Pachadi రోటి పచ్చడి అయినా నిల్వ ఉండాలంటే ఈ ప్రాసెస్లో చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మరి మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.